చెంబకూరులో పూర్వ విద్యార్థుల అపూర్వ కలయిక. రామసముద్రం మండల కేంద్రంలోని చెంబకూరు జడ్పీ హైస్కూల్ రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఐదు వరకు వ సంవత్సరంలో పదో తరగతి చదివిన పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఆదివారం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా పూర్వ విద్యార్థులంతా ఒక చోట కలుసుకుని ఒకరికొకరు ఆత్మీయంగా పలకరించుకుని తమ చిన్ననాటి జ్ఞాపకాలను నెమరు వేసుకున్నారు. రాబోయే రోజుల్లో ఒకరికొకరం అండగా ఉండాలని తీర్మానం చేసుకున్నారు. అనంతరం పిల్లా పాపలతో కలిసి పాఠశాల ఆవరణలో ఆనందంగా గడిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు పాటు పూర్వ విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. అనంతరం ఉపాధ్యాయులను పూర్వ విద్యార్థులు దూసాలవాలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులకు మెమెంటోళ్లను బహుమతిగా అందించారు. ఉపాధ్యాయులు విద్యార్థులను ఆశీర్వదించారు. ఉపాధ్యాయులు మాట్లాడుతూ మా దగ్గర చదువుకున్న పూర్వ విద్యార్థులను కలవడం చాలా సంతోషంగా ఉందన్నారు. అంతేకాకుండా ఈ రోజు జీవితంలో మర్చిపోలేని రోజు అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో హెచ్ఎం శంకరప్ప, ఉపాధ్యాయులు జయచంద్రరెడ్డి, అనంత వేణుగోపాలచారి, చంద్రశేఖర్ నాయుడు, బాలసుబ్రహ్మణ్యం, చిన్నప్ప, హరినాథ్, మాధవి, హంసవేణి పూర్వ విద్యార్థులు పాల్గొన్నారు.